ప్రజాకవి పద్మవిభూషణ్ కాళోజీ జయంతి 110వ జయంతి సందర్భంగా గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం ఆధ్వర్యంలో ఎన్నో చిత్రాలు చిత్రించాము. అందులో భాగంగా ప్రజాకవి అయినటువంటి కాళోజీ చిత్రాన్ని ఆవాలతోటి అత్యద్భుతంగా చిత్రించి ఈరోజు రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించడం జరిగింది. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా ఆయన ఎన్నో సేవలు చేశారు. ప్రజలకే అంకితమైనటువంటి ఆ మహా వ్యక్తి ఆ యొక్క చిత్రాన్ని అనేది చిత్రించడం చాలా సంతోషం. గత సంవత్సరం కూడా ఒక ఐస్ క్రీమ్ పిల్లలతోటి కూడా కాళోజీ చిత్రాన్ని చిత్రించడం జరిగింది. బ్రతుకు అనేది దేశానికి అనేది అంకితం చేయాలన్నటువంటి ఆ మహాకవి మాటలు అనేది ఆచరణలో పెట్టాలి. అదేవిధంగా ఆయన తెలంగాణ భాష కోసం కానీ, తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసం కానీ ఎన్నో ఒక సేవలు చేసినటువంటి మహా వ్యక్తి. ఆ యొక్క మహా వ్యక్తి అడుగుజాడల్లో నడవడం యువతనే కాదు, ప్రతి ఒక్కరూ కూడా ఆయన యొక్క జీవిత చరిత్ర కూడా తెలుసుకొని ఆ యొక్క ప్రజాకవి పద్మవిభూషణ్ అయినటువంటి మన కాళోజీ నారాయణరావు గారిని అందరూ స్మరించుకోవాలి, ఆయనను గుర్తించుకోవాలి. ఆయన చరిత్ర కూడా రాబోయే తరాలకి జీవిత పాఠంగా నేర్పించాలని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.